అచ్యుతాపురం ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్పందించిన తీరుపై వైసీపీ అధినేత జగన్ నిప్పులు చెరిగారు. ఈ ఘటన గురించి ఎక్కువ స్పందించకూడదు అనే తాపత్రయం కనబడిందని ఆరోపించారు. 17 మంది చనిపోతే సాయంత్రం 4 గంటలకు హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా సహాయ చర్యలు పర్యవేక్షించడానికి అనకాపల్లి వెళుతున్నా అనే మాట మాట్లాడలేదు. ఇంకో గంట తర్వాత కార్మిక శాఖ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో వివరాలు లేవు అని మాట్లాడారు. అంత పెద్ద ఘటన జరిగితే ఘటనా స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయారు, అధికారులు ఎప్పుడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అనేది చూస్తే చాలా బాధ కలుగుతుందని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు ys jagan గారి ప్రభుత్వంలో కోటి రూపాయలు పరిహారం, అదే తరహాలో అచ్యుతాపురం ప్రమాద బాధితులకు ఇవ్వాలని డిమాండ్ చేసిన ys jagan దీనికి ప్రభుత్వం కూడా డిమాండ్కి తలొగ్గి అచ్యుతాపురం ప్రమాద బాధితులకు కోటి రూపాయల పరిహారం ప్రకటించిన కూటమి ప్రభుత్వం ప్రమాద బాధితులను ఈ రోజు ఆసుపత్రికి వెళ్లి పరామర్శించిన ys jagan గారికి ప్రజల్లో పెద్ద ఎత్తున మద్దతు లభించింది. బాధితులకు అందుతున్న వైద్యం, వాళ్ల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీసి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా మీకు పరిహారం రాకుంటే నేనే స్వయంగా వచ్చి ధర్నా చేస్తానంటూ జగన్ బాధితుల పక్షాన నిలబడి వారికి స్వయంగా ఆసుపత్రి బెడ్పై హామీనివ్వడం విశేషం. జగనే ధర్నా చేస్తానని ప్రకటించడంతో దెబ్బకు దిగివచ్చి కోటి పరిహారం ఇస్తానని కూటమి ప్రభుత్వం ప్రకటించింది.
ఒకవేళ కాంపన్సేషన్ రాకపోతే వీళ్ళ కోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను.
సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలండి.
నేనే స్వయంగా వచ్చైనా కూర్చుంటాను.
ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వికలాంగండి, ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
కాంపన్సేషన్ వచ్చేట్టు ఒత్తిడి తీసుకొస్తాను. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాం అంటే అవసరమైతే నేనే వచ్చిన ధర్నా కూర్చున్నాను కూడా చేస్తాను. కాబట్టి డెఫినెట్గా ఇస్తాను. వస్తున్నాను అంటేనే భయపడతాను కానీ ఎట్లా ఇస్తాను.
మీరే ఉన్నారండి మాకు.
మీరు వస్తారంటే.